కేసీఆర్ ముందు చూపు రెండు వేల తొమ్మిదిలో బహుశా నాకు చాలా క్లారిటీగా గుర్తుంది. తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రొఫెసర్ జయశంకర్ గారితో ఆ కేసీఆర్ గారు కూర్చున్నప్పుడు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రెండు వేల తొమ్మిది ఇయర్ అయితే క్లారిటీ లేదు కానీ ఆ తెలంగాణ ప్రకటన వచ్చింది. రాకముందుకు ఒకవేళ మన తెలంగాణ వస్తే, మన తెలంగాణ రాష్ట్రం కనుక మనకు ఏర్పడితే మనం దీన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలి, తెలంగాణ రాష్ట్రం ముందు చూపు ఏంటి, తెలంగాణకు సాగు తాగునీరు ఎట్లా తేవాలి, తెలంగాణకు విద్యుత్ ఎట్లా తేవాలి, తెలంగాణ యువతకు ఏ విధంగా వాళ్ళ యొక్క భవిష్యత్తుకు ఉపాధి కల్పించాలి, ఈ తెలంగాణలో సబ్బండ వర్గాలకు ఏ విధంగా న్యాయం చేయాలి, ఈ రోజు గిరిజన బిడ్డలు అడు అడవులను బ్రతుకు అడవులను పట్టుకుని బ్రతుకుతున్నారు, వాళ్ళకి ఎలాంటి హక్కులు కల్పించాలి, ఈ రోజు మాలా మాదిగ సోదరులకు సంబంధించి వాళ్ళ జీవనానికి సంబంధించి వాళ్ళ ఆర్థిక స్థితిగతులను మనం ఏ విధంగా మార్చాలి, బీసీ బిడ్డలకు సంబంధించి వాళ్ళకి ఏ విధంగా మనము అభివృద్ధి బాటలో అడుగు వేయించాలి, దాంతోపాటు రెడ్డిలో ఉన్న పేద వర్గ అగ్రకుర్ణాలలో ఉన్న పేద వర్ణాలకు సంబంధించి వాళ్ళని ఏ విధంగా చేయాలి, మైనార్టీలకు సంబంధించి ఎట్లా చేయాలి, దాంతోపాటు ఇక్కడ ఉన్న అనాథలు కానీ లేకపోతే ఇతరత్ర కానీ వాళ్ళందరినీ కూడా ఏ విధంగా ఎట్లా చేయాలి అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఆవశ్యకత ఉంటుంది కదా. కానీ ఇవన్నీ లేదు. ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. కొత్త ప్రాజెక్టు నిర్మించలేదు, కొత్త పథకం అమలు చేయలేదు, సమైక్య పాలనలో ఏడాది రుణానికి మార్చేశారు. కానీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకే, తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి రాకముందుకే జరిగిన విషయం ఏంది అంటే, ఈ తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి రాకముందుకే ఖచ్చితంగా కూడా మనం అభివృద్ధి చేయాలి. ఎట్లా అభివృద్ధి చేయాలి అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు కావచ్చు, కానీ కేసీఆర్కు ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో ఉన్న ఉమ్మడి పది జిల్లాలలో ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు అడుగుపెట్టిండు, పాదయాత్ర చేసిండు, బస్సు యాత్ర చేసిండు, గర్జనలు పెట్టిండు, అన్నీ తెలుసు. తెలంగాణ నలుమూలల్లో ఉన్న చరిత్ర అంతా కేసీఆర్కు తెలుసు. అందుకే సబ్బండ వర్గాల అభివృద్ధి కోసం కేసీఆర్ కృషి చేసిండు. ఏడాదిగాలే ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు తెత్తివి. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వారసత్వంగా వచ్చిన డెబ్బై రెండు వేలకు సంబంధించి ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలను దాటెత్తివి. ఓ యూనివర్సిటీ కట్టలేదు, ఓ ప్రాజెక్టు నిర్మించలేదు. మరి what is this? ఏం జరుగుతుంది తెలంగాణలో చెప్పు? కేసీఆర్ మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల అప్పు చేసి తెలంగాణను పునర్ పునర్నిర్మించారనేది వాస్తవం. జిఎస్డిపిలో దేశంలోనే అగ్రభాగాన నిలిపింది వాస్తవం. సంపద పెంచి ప్రజలకు పంచింది వాస్తవం. కాళేశ్వరం నుంచి యాదాద్రి దాకా, సెక్రటరియట్ నుంచి కలెక్టరేట్ దాకా, కలెక్టరేట్ల దాకా అడుగడుగునా రుణ సద్వినియోగం కనబడుతున్నది. మూడు లక్షల కోట్లతో ముప్పై లక్షల కోట్ల సంపద సృష్టించి అప్పులను తెలంగాణ ఆస్తిగా మార్చిన కేసీఆర్ కౌశల్యం కళ్ళకు కనపడుతుంది. మరి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది. ఈ పన్నెండు నెలల్లో రేవంత్ ప్రభుత్వం చేసిన అప్పులు అక్షరాల ఎనభై వేల కోట్లు. ఇది అరవై ఏళ్ల ఉమ్మడి రాష్ట్ర అప్పు కన్నా ఎక్కువ. మరి అప్పులతో చేపట్టిన కొత్త ప్రాజెక్టులేది? మొదలుపెట్టిన కొత్త పథకం ఏమున్నది? కులగొట్టేడే తప్ప కొత్తగా తట్టేడు మట్టిని కూడా తీయని సర్కార్ ఎనభై వేల కోట్ల అప్పు తెచ్చి చేసింది ఏముంది, సాధించింది ఏముంది, ఎవరికీ తెలియదు. ఇదైతే ఒక నిగూఢమైన ఒక రహస్యం. ఎనభై వేల కోట్ల రూపాయలు ఏం చేసిర్రు, దేనికి ఖర్చు చేసిర్రు, ఏ ప్రాజెక్టు కట్టిల్లు, ఏ భవన నిర్మాణం చేసిర్రు, తెలంగాణలో ఏం చేసిర్రు అనేది చెప్పరు. ఇక ఒక్కసారి ఏం జరిగింది మీరందరూ కూడా చూడాలి. ఇది మూడు పాయింట్ ఒకటి ఏడు లక్షల కోట్ల అప్పుతో సంపద సృష్టించింది, ముప్పై లక్షల కోట్ల సంపద సృష్టించింది. ఒక్కో విషపు చుక్క ప్రొంది చేసి కాంగ్రెస్ సృష్టించిన అభండాల భాండం బద్దలైపోయింది. అప్పులపై తప్పుడు కూతలకు చెంప చెల్లుమనే సమాధానం దొరికింది. పదే పదే ప్రజలపై రుద్దిన అబద్ధపు ప్రచారం ఎట్టకేట్లకు పటాపంచలైంది. అభివృద్ధిని చిన్నవిగా చూపి అప్పును భూతద్దంలో చూపిన కుతంత్రం బట్టబయలైంది. అధికార యావంలో కాంగ్రెస్ ఇన్నాళ్లు సాగించిన అప్పుల కుప్ప ప్రాపగండాలను రిజర్వ్ బ్యాంక్ తాజా నివేదికలో నిట్టనిలువుగా చీల్చి పారేసింది. వాస్తవాల పునాదులపై ఆర్బీఐ ప్రకటన లెక్కలు కాంగ్రెస్ కత్తిగట్టి సాగించిన మిత్తి మీరిన ప్రచారం ముక్కలు ముక్కలుగా చేశాయి. కేసీఆర్ పట్టించుకోలేదనే అందామంటే పదేళ్ల పసికూన కూడా పదేళ్ల పసికూన రాష్ట్రం అన్ని సూచీలలో దేశంలోనే అగ్రభాగానికి చేరింది. అభివృద్ధిని చేయ చేయలేదు అందామంటే కండ్ల ముందు తెలంగాణ ప్రగతి ప్రతిదీప్తి మిరులు మిరుట్లు గొల్పుతూ మిరుట్లు గొల్పుతున్నది. సంపదకు లోటు లేదు, సంక్షేమానికి కొరత లేదు. దీంతో కాంగ్రెస్ అబద్ధాలను ప్రచారంలో పెట్టింది. రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని బురద జల్లింది. ధనిక రాష్ట్రం ఎదిగిన తీరును దాచింది. బకా ఛానల్లో, భజంత్రి పత్రికలలో తప్పుడు కథనాలను వడ్డించి వారించింది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లా తప్పులు చేసింది అని చెప్పడానికి సాక్ష్యం ఇది. ఇక అధికార పీఠంపై కూర్చున్నప్పటికీ కాంగ్రెస్ తీరు మారలేదు. పార్టీగా సాగించిన తప్పుడు ప్రచారాన్ని ప్రభుత్వ వేదికలపైన కూడా కొనసాగించింది. పదేళ్లలో ఏడు లక్షల కోట్లు అప్పు చేశారంటూ ఎవరో గాలి గన్నారావు మాటల్ని పట్టుకొని సీఎం రేవంత్ రెడ్డి అధికారిక సమావేశాలలో ఆరోపణలకు దిగారు. నిజాలే నివ్వరపోయేలా శ్వేతపత్రాల పేరుతో అబద్ధాలకు సున్నం వేసింది ఆర్బీఐ. ఇగో ఇప్పుడు ఇవన్నీ పటాపంచలయ్యాయి. రిజర్వ్ బ్యాంక్ తాజా నివేదికలో హ్యాండ్ బుక్ లో కాంగ్రెస్ ఇన్నాళ్లు సాగించిన అబద్ధపు ప్రచారం శుద్ధ తప్పేనని తేలిపోయింది. పదేళ్ల తెలంగాణ చేసిన అప్పు కేవలం మూడు పాయింట్ ఒకటి లక్షల కోట్లేనని ఆధారాలతో అంకెలతో ఆర్బీఐ సుస్పష్టం చేసింది. సమైక్య పాలకుల నుంచి వారసత్వంగా వచ్చిన రుణం మరో డెబ్బై రెండు వేల కోట్లేనని వెల్లడించింది. అన్నీ కలిసిన తెలంగాణ అప్పు మూడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లేనని కుండ బద్దలు కొట్టింది. ఆర్బీఐ లెక్కల తర్వాత కాంగ్రెస్ నేత నోటల మాట కూడా పడిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఎస్, ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి కొన్ని లెక్కలు బాకీ ఉన్నది, వాటిని అప్పచెప్పే ప్రయత్నం నాకున్నది కాబట్టి ఒక్కసారి ఇక్కడ చూడాలి. రెండు వేల పద్నాలుగు పదిహేను అంటే తెలంగాణ రాష్ట్రం వారసత్వం, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నుండి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పుడు వాళ్ళ వారసత్వంగా మనకు వచ్చిన అప్పు అక్షరాల డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు. ఆ తర్వాత రెండు వేల పదిహేను పదహారులో తెలంగాణ రాష్ట్రం చేసిన అప్పు తొంభై వేల ఐదు వందల ఇరవై మూడు. ఆ తర్వాత రెండు వేల పదహారు పదిహేనులో ఎనభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఒకటి, అంటే రాష్ట్రం ఏర్పడింది రెండు వేల పద్నాలుగు, అంటే పదిహేను పదహారు పదిహేడు అంటే మూడు సంవత్సరాల కాలంలో కేసీఆర్ అనే వ్యక్తి ఎనభై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై ఒకటి చేసిండు అప్పు. అంటే దీంట్లో మీరు గుర్తుపెట్టుకోవాలి విషయం ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ కేవలం పన్నెండు పాయింట్ నాలుగు శాతమే పెరిగింది. కానీ ఈయన ఏడాదిలోనే దాదాపుగా ఏది ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు తెచ్చారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో లక్ష అరవై వేల రెండు వందల తొంభై ఆరు తొంభై ఆరు కోట్లు, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో లక్ష తొంభై వేల రెండు వందల మూడు కోట్లు, రెండు వేల పంతొమ్మిది ఇరవైలో రెండు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో రెండు లక్షల డెబ్బై ఒక వెయ్యి రెండు వందల యాభై తొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మూడు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై మూడు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు లక్షల యాభై రెండు వేల అరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు. ఆర్థిక సంవత్సరం అప్పులు కోట్లలో ఎంత జరిగింది మొత్తం? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు, రెండు వేల పద్నాలుగు పదిహేను ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు లక్షల ఎనభై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్లయితే ఏడు లక్షల కోట్లు, పది లక్షల కోట్లు ఎవ్వ నరం లేని నాలుక ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినట్టుగా చేశారు. కానీ ఇది రియాలిటీ, ఇది వాస్తవం. అంటే కేసీఆర్ అనే వ్యక్తి గొప్పవాడా, కాంగ్రెస్ పార్టీ గొప్పదా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు కళ్ళు మూసి కళ్ళు రెప్పగొట్టేలోపు సెకండ్లో సమాధానం వస్తుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది వాస్తవం, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పాటు పడింది వాస్తవం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసింది వాస్తవం. సో సంపద సృష్టి కోసం చేసిండు. కేవలం మీరు అనుకున్నట్టుగా మూడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల అప్పుతోని ముప్పై లక్షల కోట్ల సంపదను సృష్టించిండు కేసీఆర్. మరి ఎవరు గొప్పవారు? కేవలం ఏడాది కాలేదు ఎనభై వేల కోట్ల రూపాయల అప్పు చేసిన రేవంత్ రెడ్డి గొప్పవారా? పది సంవత్సరాల కాలంలో కేవలం మూడు పాయింట్ ఎనిమిది ఏడు మూడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్ల అప్పు చేసిన రేవంత్ రెడ్డి గొప్ప ఏది కేసీఆర్ గొప్పవాడా? మళ్ళీ వారసత్వంగా ఇందులో డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చినాయి. అంటే అభివృద్ధి అనేది మన చేతిలో ఉన్నది, మనం చేసుకోగలుగుతాం అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. దయచేసి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పటికైనా కాంగ్రెస్ కపట నీతి, కాంగ్రెస్ అబద్ధాలను మీరు ఇప్పటికైనా తెలుసుకోలేకపోతే రేపొద్దుగాల తెలంగాణ రాష్ట్రాన్ని వీళ్ళు ఏంది అంటే అంగట్లో పెట్టి అమ్ముకొస్తారు. నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, ఎందుకు చెప్తున్నా అనేది కూడా దయచేసి ఆలోచించాలి.